అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే? కులం కులం ముచ్చట్లతోటి మళ్ళీ వచ్చేసినాం మేమైతే.
ఇంకెందుకు ఆలస్యం, ముందుగాల హెడ్లైన్స్ చూసేద్దాం పండ్రి.
మంత్రి సీతక్క జిల్లాల అధ్వానంగా మారిన రోడ్లు.
మూడు నెలల నుంచి నిలిచిపోయినాయట ఆర్టీసీ బస్సులు.
దగ్గు మందును బ్యాన్ చేసింది తెలంగాణ సర్కార్.
అది తాగితే అయితదట ప్రాణమే నష్టం.
గురుకులాలను గాలికిడిచి పెట్టిన విద్యాశాఖ మంత్రి.
ఉద్యోగులకు ఆపిండట పెండింగ్ జీతాలు.
కామారెడ్డి ఎల్రెడ్డి వరద బాధితులను అరుసుకున్నాడు హరీష్ అన్న.
బాధితులకు నష్టపరిహారం ఇచ్చేదాకా ఈడ్చిపెట్టడట సర్కార్ను.
మిషన్ భగీరథను చూసుకోలేక చేతులెత్తేసిన రేవంత్ సర్కార్.
నీళ్ల కోసం పిల్లలకు గిదేం గోస అంటుంది మన సబితక్క.
పేదల బతుకులను రోడ్డు మీదకి తెచ్చిన హైడ్రా.
ఇదే తరహాల పెద్దోళ్ళ ఇండ్లను కూడా ఊల పెడతారా అని జనం అయితుండ్రు గరం. అయ్యో గీ అక్కంటే ఎట్లుండేది, జనానికి కష్టం వస్తే అక్క ఎండనక వాననక జనం కోసం తిరిగేది. కరోనా కష్టకాలంలో అయితే పాపం వాళ్ళ బాధ చూడలేక ఇంటింటికి పోయి అరుసుకున్నది.
నువ్వు ఏ అక్క గురించి చెప్తున్నావో నాకు అర్థమైంది. ఇక మన మంత్రి సీతక్కనే కదా.
ఆ అవునరా, మన మంత్రి సీతక్క గురించే చెప్తున్నా. ఒకప్పుడు అక్క వేరే ఉండే, ఇప్పుడు వేరే అయింది. పాపం మంత్రి అంగానే అక్కకి ఏమైందో ఏమో. పాపం మంత్రి కాగానే మంది బాధలు కనబడతలేవు మరి అక్కకు.
ఆ ముచ్చటేదో చూద్దాం పరి.
అయ్యో ఎంత గోసా చూసి రానుల్లా ఈ వీడియో చూస్తుండ్రా, గా బురదలకెళ్ళి ట్రాక్టర్ ఎట్లా పోతుందో మట్టిలా. ఈ నీళ్లు చూసిన రానుల్లా ఎట్లున్నదో. ఆ ఇది ఏడనో ఎరికేనా, మన మంత్రి సీతక్క ఇలాకాల ఇగో గిట్లున్నాయి అన్నట్టు గుంతల రోడ్లు. ఇక పరిమితికి మించి భారంతో ఇసుక లారీలన్నీ నడుపుడుతోటి ఇట్లాంటి పరిస్థితి వచ్చిందని ఆడున్నోళ్ళు అంటుండ్రు. ఇక ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రం నుంచి భద్రాచలం పోయే తొవ్వ అన్నట్టు ఇది. ఇక గిట్ల గుంతలతోటి గిట్ల మస్తు ఇబ్బంది పడుతున్నామని జనం అంటుండ్రు. నిబంధనలకు విరుద్ధంగా లారీలల్లా ఇసుక రవాణా చేసుడు వల్లనే గిట్లాంటి పరిస్థితి వచ్చింది అంటుండ్రు. మూడు నెలల సంచి ఈ మార్గంలో బస్సులు నిలిచిపోయినాయట. ఇక దీంతోటి భద్రాచలం బోనికి ఇబ్బందులు అవుతున్నాయట ప్రజలకు. కానీ సీతక్కకు మాత్రం ఏం పడతలేనట్టుందుల్లా. సీతక్కకు భద్రాచలం ఎమ్మెల్యేకు తెల్లం వెంకట్రావు సార్కు ఎన్నిసార్లు చెప్పినా గానీ సలీసప్పుడు చేస్తలేరట. పాపం స్థానికులైతే మస్తు ఇబ్బందులు పడుతున్నారు. ఇక ప్రభుత్వం వెంటనే దీనికో పరిష్కారం చెప్పాలని, రవాణా సౌకర్యాన్ని మంచిగా చెయ్యాలని ప్రజలు కోరుతున్నారు. ఏమైందక్క నీకు, మంత్రిగాంగానే గిట్లా మర్చిపోయినవా ఏంది జనాల కష్టాలను? జర అరుసుకోరాదు వాళ్ళను కూడా. అవునురా కావేరి, నిన్న మొన్న నీకు మస్తు జ్వరం వచ్చింది, బాగా సరదైంది, ఒక్కటే దగ్గుతున్నావు పొద్దుగాల సుంచలు చూస్తున్నా.
ఆ అవును, దగ్గులైతే దగ్గకపోతే తుమ్ముతారా?
ఏ అట్లా కాదు పిల్ల, డాక్టర్ దానికి పోయినావు, గోళీలు బాగా ఇచ్చిండట కదా, దానికి ఇచ్చిండట, దానికి ఇట్లా తాగినవా ఏంది అని.
ఏ వరకు దగ్గులైతే తానీకి తాగుడు తప్ప తాగినా ఇప్పుడు ఏంది?
ఏ గట్ల కాదు, ఇప్పుడు టానిక్ దాగినవా ఏంది పుసుక్కునా?
అదేమైనా విషయమా? తాగితే చస్తామా?
సస్తమా కాదు, సస్తవు. టానిక్ తాగితే సస్తున్నారు. ఒకసారి గా వార్త నీకు చూడలేవా? మన తెలంగాణలో టానిక్ ను బ్యాన్ చేసిర్రు సర్కారు. ఇంకెప్పుడు తెలుసుకుంటావు ఆ ముచ్చట? ఒకసారి ఇందాం పాండ్రే. ఆ నిజమేనుల్లా, ఈ దగ్గుమందు చేయబట్టి ఓ తాన చిన్న పిల్లలు చచ్చిపోయినరు. ఇక మన దగ్గర కూడా ఈ బ్యాన్ ని బ్యాన్ చేసిండ్రు అన్నట్టు సర్కారు. సిట్రోఫ్లాక్స్ సిరప్ బ్యాన్ చేసిండ్రు ఈ తెలంగాణ సర్కారు. ఇక చిన్నపిల్లలకు దగ్గు మందు అన్నట్టు సిట్రోఫ్లాక్స్ అంటే. ఇక రాజస్థాన్ లా మధ్యప్రదేశ్ లా సిట్రోఫ్లాక్స్ సిరప్ తాగిన పిల్లలిద్దరూ చచ్చిపోయినరట. ఇక గదికే ఇక మన తాన అసోంటి జరగద్దు, ఈ మందులేదో అటుమిటం ఉన్నది అని ఈ డ్రగ్ ని బ్యాన్ చేసింది సర్కారు. ఇక మంచిదే కదా నుల్లా, జర చూసుకొని పైలం పోరగండ్లకు జర దగ్గులేసింది జరమైంది అనగానే దగ్గు మందు పోసారు. ఇక తమిళనాడు రాష్ట్రంలో సెర్సాన్ ఫార్మా కంపెనీ తయారు చేసిన సిట్రోఫ్లాక్స్ సిరప్ తాగుడు వల్ల ఇక రాజస్థాన్ లా మధ్యప్రదేశ్ రాష్ట్రాలల్లో ప్రాణాలు కోల్పోయిండ్రట. ఇక దీంతో మన తెలంగాణ సర్కారు కూడా హుషారు పడ్డది, ఇక బంద్ చేసింది. ఇక మీరు కూడా చూసుకుంటా తల్లిదండ్రులు పిల్లలకు మందులు పోసేటప్పుడు జర పైలం చూసుకుంటా పోయుండ్రి.
అవురా విద్య, నాకు డౌట్.
ఆ ఏంది చెప్పు, నీకు డౌట్ రాకపోతే ఆశ్చర్యం, కానీ డౌట్ వస్తే ఆశ్చర్యం ఏమున్నదమ్మా? ఇంతకీ తమరికి వచ్చిన డౌట్ ఏందో చెప్పుండ్రి.
అయ్యో, మన తెలంగాణ విద్యాశాఖ మంత్రి ఎవరని అడిగిన.
ఇంకోలు మన cm revanth reddy సారే విద్యాశాఖ మంత్రి కాదా?
మరి మన విద్యాశాఖ మంత్రి సార్కు గురుకులాలలో పడే గోసలు, అందులో పనిచేసే అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు జీతాల గురించి పడతలేదారా?
నా ఇంటురా సీఎం సారు మా కావేరి అడిగిన డౌట్ కి సమాధానం చెప్పుండ్రి సీఎం కమ్ విద్యాశాఖ మంత్రి గారు. ఆ గురుకులాలను గాలికి వదిలేసిండు మన విద్యాశాఖ మంత్రి. ఇక విద్యాశాఖ మంత్రి ఓలేనే కదా మీ డౌట్. ఇగోలు మన రేవంత్ సారేనాయ విద్యాశాఖ మంత్రి కూడా. ఇక తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సుంచెలి గురుకులాల పరిస్థితి మస్తు ఘోరమైందుల్లా. పాపం పోరగండ్లు ఒక తీర్ల ధర్నాలు, తిండి లేక ఇట్లా మస్తు రకాల ఇబ్బందులు పడుతున్నారు. అయినా గాని సర్కారుకు మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుగా చూస్తున్నది. గురుకులాలలో అవుట్ సోర్సింగ్ పార్ట్ టైం టీచర్లకు నాలుగు నెలల సుంచెలి జీతాలు ఇత్తలేదట. ఇక పాపం వాళ్ళ ఇల్లు ఎట్లా గెలవాలి, వాళ్ళు ఎట్లా బతకాలి సారు? తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యా సంస్థల సొసైటీ పరిధిలో నాలుగు వేల మంది పార్ట్ టైం అవుట్ సోర్సింగ్ టీచర్లు పనిచేస్తున్నారట. జూన్ పన్నెండు నూతన విద్యా సంవత్సరం ప్రారంభమైన సుంచెలి జీతాలు ఇత్తలేదట ప్రభుత్వం. ఇక వాళ్ళకి ఇబ్బందులు కావా? పాపం జీతాలు రాకపోతే ఎట్లా గడవాలి వాళ్ళ ఇల్లు సారు? ఇక జీతాలు ఇయ్యాలి అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుండ్రు. జర చూడుండ్రి వాళ్ళ బాధ కూడా. జీతాలు లేకపోతే ఇంట్లో ఇల్లు ఎట్లా గడవాలి, పోరగాళ్ళకు చదువులకు ఎట్లా పెట్టాలి వాళ్ళైనా గాని. అవునురా కావేరి, ఇంకా ఈ వానలు ఎప్పటిదాకున్నాయి? మస్తు పంట నష్టమైతుంది రైతులకేమో, వానలేమో పొట్టు పొట్టు దంచి ఇడిచిపెడుతున్నాయి.
ఇది శాంపిల్ మాత్రమే, ముందుంది ముసల పండుగట.
ఓయవ్వో, గింతగానలు వానలు పడి పంట నష్టపోతున్నా పట్టించుకునే నాదుడు కరువెండని రైతుల దిక్కు ఆర్తనాదాలు చేస్తుండ్రు. కనీసం ఒక ఎమ్మెల్యే ఆడికి పోయి సీఎం సార్ అన్న పోయి సూత్తలేరట.
ఎట్లా గిట్లయితే గోసలు చూడు సారు వాళ్ళయన్నా. కామారెడ్డి ఎల్లారెడ్డి వరద బాధిత ప్రాంతాలను పర్యటించిండు మన హరీష్ రావు సారు. బాధిత రైతులను కలిసి పంట నష్టం గురించి వివరాలను అడిగి తెలుసుకున్నాడు. ఇక గిట్ల గీతీర్ల రైతులు నష్టపోతుంటే సీఎం మాత్రం ఇంకా నష్టపరిహారం ఎందుకు ప్రకటిస్తలేడు, ఇయ్యాలే కదా పాపం వీళ్ళ తక్లీఫ్లు చూడాలే కదా అని అంటుండు. ఇక దాదాపు నలభై వేల ఎకరాల పంట నష్టం జరిగిందని ప్రభుత్వం వెంటనే ఎకరాకు ఇరవై ఐదు వేల నష్టపరిహారం చెల్లించాలని సార్ అంటుండు.
మీకు మహిళలకు మనిషికి నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు కదా మహాలక్ష్మి revanth reddy చెప్పే కదా ఇస్తా ఇస్తా కాంగ్రెస్ పోతే
ఎవరికి ఇచ్చిండు? ఇయ్యలేడు. ఇస్తా ఇస్తా అని ఇచ్చి- చెప్పిండు, అందరికి మొదలు పెట్టిండు, ఇయ్యలేడు.
నాలుగు వేల పింఛన్ ఇస్తా అన్నాడు.
నాలుగు వేలు లేదు, మూడు వేలు లేదు సార్ మాకు. ఇప్పుడు మునిగి పొలాలకు ఇప్పుడు తినేదానికి తిండి ఇయ్యండి మాకు.
మీ గురించి చెప్పడానికే, మీ గురించి మాట్లాడడానికే వచ్చినాం.
ఆ.
రేపు అసెంబ్లీలో అడుగుతాం.
ఇప్పుడు మాకు తినేదానికి లేవు, తమకే లేవు తినేదానికి. ఇప్పుడు వీళ్ళు ఈ జనాభా ఎక్కువ ఉన్నాం మేము. ఏం చేస్తాం? ఎమ్మెల్యే ఎమ్మెల్యే వస్తాడు సార్. ఇప్పుడు మా- ఈ నిన్న దిగింది వర్షం, ఇది నీళ్ళు మొన్న దిగింది, మూడు రోజులే దిగింది వచ్చిన నుంచి, వర్షం వచ్చిన నుంచి.
ఎమ్మెల్యే వస్తే గిన్ని రోజులు నీళ్ళు ఉండకపోగా సార్, అవి పదిహేను రోజుల పోటీ
ఇప్పుడు ఏం దిగింది?
సార్ వస్తున్నా దిగింది దించేసి
ఎన్ని రోజుల నుంచి ఎందుకు తీయలేరు అది అడుగుతున్నాము.
నిన్ననే దిగినాయి నీళ్ళు.
సార్ వచ్చింది కూడా అడుగుతానికే. ఇప్పుడు మనకు పదిహేను రోజులు నీళ్ళే నీళ్ళే ఉన్నాయి ఇక్కడ.
నీళ్ళే ఉంది.
ఇప్పుడు నిన్న పొద్దుగాల కూడా నీళ్ళే ఉన్నాయి. ఆరు గంటలు దిగిపోయినాయి. సార్ వస్తున్నాక దిగిపోయినాయి.
ఆరు గంటలకు.
కాబట్టి ప్రభుత్వం నుంచి ప్రతి ఎకరానికి డబ్బులు ఇవ్వాలని మీ తరఫున మాట్లాడడానికి వచ్చినాం. రేపు అసెంబ్లీలో కూడా అడిగి మీకు సాయం జరిపేది చేస్తాం.
ఇక పాపం పంట నష్టపోయింది, మరి పంట నష్టపరిహారం ఇయ్యాలే కదా సారు.
అవురా, మీకు మంచినీళ్ళు మిషన్ భగీరథ నీళ్ళు వస్తున్నాయారా?
ఆ వస్తున్నాయి, పిల్లేడవంగా తల్లేడిచినట్టు వస్తున్నాయి.
మీకే కాదు, మస్తు తానా గిదే గోసున్నది. ఈ కాంగ్రెస్ సర్కార్ వచ్చినాక బిందెలు పట్టుకొని ఆడబిడ్డలు రోడ్ల మీదకి వస్తున్నారు. గాని
ఏ మిషన్ భగీరథ నీళ్లు రాక ఆడబిడ్డలే కాదు రా, చిన్న పిల్లలకు కూడా గోస చచ్చిపడ్డది. ఇక గి చేవెళ్ళ నియోజకవర్గం అంతారం ఊళ్ళే నీళ్ల గోసని చెప్తుంది మన ఎమ్మెల్యే సబితా ఇంద్రక్క. మిషన్ భగీరథ మెయింటెనెన్స్ చేయలేక చేతులెత్తెత్తుంది రేవంత్ సర్కారు. చేవెళ్ళ నియోజకవర్గం అంతారం గ్రామంలో మిషన్ భగీరథ నీళ్లు సరఫరా అయితలేవు, ఇబ్బంది అవుతుందని గ్రామ ప్రజలు అంటుండ్రు. మిషన్ భగీరథ నీళ్లు సరఫరా చేసుట్లా కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యం పిల్లలకు శాపంగా మారిందని, గీ చిన్న పిల్లలు మిషన్ భగీరథ రాక బోర్ నీళ్లు పట్టుకుంటూ చూసి ఎంత బాధ అవుతుందని మన సబితక్క బాధపడుతుంది. చూసిన రానుల్లా పాపం పోరగండ్లు బిందెలతోటి బకెట్లతోటి ఏ తీర్ల ఎత్తిపోస్తున్నారు. ఉమ్మడి పాలన నాటి నీటి గోస దృశ్యాలను cm revanth reddy సారు మళ్ళా తీసుకొస్తున్నాడు అని పాపం సబితా ఇంద్రారెడ్డి మేడం అంటుంది. చివరకు కేసీఆర్ ప్రారంభించిన మిషన్ భగీరథ ద్వారా నీళ్లు సరఫరా చేసుట్లా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యం అయింది అని తెలంగాణ మాజీ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి మేడం మస్తు గరమైందిల్లా. షి గిదేం అన్యాయం అమ్మా, గింత ఘోరం ఉంటదా? ఎటుగుడికి అధికారం చేతులు ఉన్నదని గింతగానం రెచ్చిపోవుడు. అయ్యో పాపం, అయ్యో కనీసం ముందుగానే చెప్తే గా సామాన్లన్నా సదురుకుంటారు కదా.
ఆ అవును, ఇది హైడ్రా గురించే కదా.
అవును పాపం, పండుగ పూట మబ్బుల లే వాళ్ళు లేవక ముందుకే చంద్ర చంద్ర వేసిపోయినరు వాళ్ళ ఇండ్లన్నీ.
మరి వాళ్ళ ఇందిరమ్మ ఇల్లే ఇచ్చిందంట. మళ్ళా ఇందిరమ్మ రాజ్యం అనుకుంటా revanth reddy గుంజుకోవట్టే. మరి వాళ్ళ అన్న చెరువులనే కట్టుకున్నాడు, అయితే గిట్లే గులగొడతాడా?
అయ్యో పేదలకొకటి పెద్దలకొకటి నడుస్తుంది కదరా, మేం కాదు జనమే అంటుండ్రుల్లా ఈ ముచ్చట.
సమాధానం ఇయ్యిరి రేవంత్ సారు.
ఆ పాపం కదనుల్లా, పాపం తెల్లారేసరికల్లా ఇండ్ల ముంగట గిట్ల గీ తీర్లు అయ్యేసరికి ఎంత బాధుంటది ఎవరికైనా గాని. ఈ ఇండ్ల ముంగట పోరగాండ్లకు నీళ్లు తాపించుకుంటా ఏడ ఏ సామానుందో అర్థం కాకుండా తయారైంది పాపం. ఈ హైడ్రా చేయబట్టి పేదల ఇండ్లు మొత్తం రోడ్డు మీదనే అయిపోయినాయి, బతుకులు రోడ్డు మీదనే అయినాయి వాళ్ళ అన్ని. పేదల ఇండ్ల మీదకి వెళ్ళి బతుకులు రోడ్ల మీద పడేస్తుండ్రు ఈ హైడ్రా అధికారులు. ఇక ఇదే తరహాల్లా చెరువులల్లో కట్టుకున్న సీఎం అన్న తిరుపతి రెడ్డి లాంటి పెద్ద పెద్ద ఇండ్లను ఎందుకు గూలగొడతలేరు, మాయే ఎందుకు గూలగొడుతున్నారు అని ప్రశ్నిస్తున్నారు. పాపం పండుగ పూట రోడ్డు మీద బతుకైతే ఎంత బాధ ఉంటదుల్లా. ముందు చెప్పొచ్చు కదా, ఇట్లా మేము గూలగొడతాము, ఇట్లా చేస్తాము, కొంచెం జరుగుర్రి, సామాను సదురుకోండ్రి అని చెప్పొచ్చు కదా, ఎందుకు చెప్తలేరు మరి? ఇక పండుగ నాడు కొండాపూర్ల హైడ్రా కూల్చివేతలు గీ తీర్లు అయినయుల్లా పాపం చూసిండ్రా, కుర్చీల మీద పిల్లలు రోడ్డు మీద నిలబడి ఎట్లా ఆర్తనాదాలు చేస్తుండ్రు, వాళ్ళ బాధ పాపం వర్ణనాతీతముల్లా.